25 కంచ గచ్చిబౌలిలో 2324 ఎకరాల 5 గుంటల భూమి. ఈ భూమిని ఆనాటి ప్రధానమంత్రి గారు 1975లో హైదరాబాద్ సెంట్రల్ ఇన్స్టిట్యూట్కి ఈ భూమిని పొజిషన్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ భూమి టోటల్గా కంచె అంటేనే యాక్చువల్గా గ్రేజీ ల్యాండ్, అంటే పశువుల మీద కోసం ఉంచేటువంటిది గ్రేజీ ల్యాండ్ అంటారు. అంటే ప్యూర్గా గవర్నమెంట్ ల్యాండ్. రెవెన్యూ రికార్డ్స్లో కూడా గవర్నమెంట్ ల్యాండ్ అనే ఉంది. ఫారెస్ట్ అనేది ఎక్కడ లేదు. లేని దాన్ని ఫారెస్ట్లో ఉందన్నట్టుగా, ఫారెస్ట్ ఏదో కబ్జా చేస్తున్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇది పూర్తిగా వాస్తవ దూరం, టోటల్గా బోగస్ ఫారెస్ట్ అని మాట్లాడడం. రెండవది, అయితే ఈ గడచిన 20 సంవత్సరాల నుంచి, అంటే గత ప్రభుత్వాలు 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ఉన్నది, మరి అంతకుముందు ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం ఈ భూమి నుంచి సుమారుగా 400 ఎకరాలు 2023 9 ఆగస్టు నాడు ఐఎంజీ అనే సంస్థ, బిల్లీరావు అనే వ్యక్తి ఐఎంజీ సంస్థ, ఐఎంజీ సంస్థకు అంటే ప్రైవేట్ సంస్థ, దానికి 400 ఎకరాలు మెమొరండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ చేసుకున్నారు, ఇచ్చిండ్రు. దానికి రిజిస్ట్రేషన్ కూడా చేసిండ్రు, సేల్ డీడ్ కూడా. ఎప్పుడది 10th ఫిబ్రవరి 2004, అంటే ఆనాడు ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం. ఆనాటి నుంచి ఈనాటి వరకు సుమారుగా మరి ఆల్మోస్ట్ 20 ఇయర్స్, ఈ 20 సంవత్సరాల నుంచి ఈ ల్యాండ్ను ఆ ఒక ప్రైవేటు సంస్థకు అప్పజెప్పి 20 సంవత్సరాల తర్వాత కూడా ఎప్పుడు ఎవరు ఏం మాట్లాడలే. ఈరోజు గగ్గోలు పెట్టేటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ఎవరు ఏది మాట్లాడలే. అయితే ఈ 2324 ఎకరాలలో ఇందులో 534 ఎకరాలు ఈ యొక్క సెంట్రల్ ఇన్స్టిట్యూట్ నుంచి ఈ ల్యాండ్ తీసుకొని ఇందులో 400 ఎకరాలు ఏమో ఆ యొక్క ఐఎంజీ సంస్థకు, మిగిలిన 134 ఎకరాలు ఎన్జిఓస్ హౌసింగ్ దానికి ఇవ్వడం జరిగింది. దానికి ఆనాడు రిజిస్ట్రార్ సిగ్నేటరీ సంతకం చేసిండు.
3rd ఫిబ్రవరి 2004, అంటే 20 సంవత్సరాల క్రితం. అంటే యూనివర్సిటీకి సంబంధించినటువంటి బాధ్యతాయుతమైనటువంటి అధికారి రిజిస్ట్రారే సర్వ వాస్తవంగా చూసేది ఇవన్నీ. అంటే టోటల్ ఎస్టేట్స్, అది ఏ యూనివర్సిటీ అయినా ఎస్టేట్స్ అని చూసేది కూడా ఆ యొక్క రిజిస్ట్రార్ చూస్తారు. సో రిజిస్ట్రారే స్వయాన సంతకం చేసిండు ఒకటి. తర్వాత దీనికి ఈ 400 ఎకరాలు ఏదైతే తీసుకోవడం జరిగిందో దానికి ఆల్టర్నేటివ్గా 397 ఎకరాలు, సర్వే నంబర్ 36, 36లో 191 ఎకరాలు, సర్వే నంబర్ 37లో 205 ఎకరాలు, దీన్ని ఆ గోపన్పల్లి అనేటువంటి విలేజ్ దగ్గర 397 ఎకరాలు, ఈ 400 ఎకరాలు తీసుకున్న దానికి 397 ఎకరాలు ఆనాడు ఇవ్వడం జరిగింది. సో దానికి కూడా యూనివర్సిటీ అధికారులు సాక్ష్యం వాళ్ళే, వాళ్ళు మొత్తం కూడా సంతకాలు పెట్టడం జరిగింది. అంటే తీసుకున్న 400 ఎకరాలకు 397 ఎకరాలు మళ్ళీ తిరిగి అప్పచెప్పడం, వేరే అప్పచెప్పడం జరిగింది. ఇది వాస్తవం. అన్నప్పుడు 400 ఎకరాలు గుంజుకుంటున్నట్టుగానే సమస్య ప్రశ్న ఉత్పన్నం కాదు. ఇది క్రిస్టల్ క్లియర్ ఉంది. దీన్ని ఏదో గగ్గోలు పెట్టి సరే మరి 20 సంవత్సరాల నుంచి అట్లాగే పడవలు ఉంటే దానిలో చెట్లు పెరగవా? చెట్లు పెరిగితే ఫారెస్ట్ అన్నట్ట. ఇది వాస్తవం.